Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హాంకాంగ్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది సార్. చాలా మంది అంటే నలభై నాలుగు మంది వరకు చనిపోయారని, రెండు వందలకు పైగా మిస్ అయిపోయారని చెప్పేసి తెలుస్తుంది. సో ఆ వీడియోలో విజువల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. ఆ అపార్ట్మెంట్ లో నిప్పులు వస్తున్న వీడియోలన్నీ కూడా. సో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది ఈ ప్రమాదం, మరి ఇప్పటి వరకు ఎంత డ్యామేజ్ అయింది, దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి?
యా, హాంకాంగ్లో చరిత్రలో అంటే చరిత్రలో అంటే గతంలో జరిగి ఉండొచ్చు, కానీ ఈ మధ్య కాలంలో దశాబ్ద కాలంలో ఎప్పుడూ జరగనంత పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. సో అందులో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకి నలభై నాలుగు మంది చనిపోయినారు, రెండు వందల యాభై డెబ్బై రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మిస్ అయ్యారు. అంటే వాళ్ళు కూడా చనిపోయిండే అవకాశం ఉంది. ఆ రకంగా మూడు వందల మందికి పైన చనిపోయిండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని వందల మంది గాయపడి హాస్పిటల్లో, వివిధ హాస్పిటల్లో ఉన్నారు. సో అసలు ఇది ఎందుకు జరిగింది ఈ ప్రమాదం, దీనికి కారణాలు ఏంటి, గతంలో ఎప్పుడైనా ఇలా జరిగాయా, సో వీళ్ళని కాపాడడానికి ఇంకా కూడా ప్రయత్నాలు, ఇంకా కూడా చాలామంది ఆ బిల్డింగ్లో ఇరుక్కొని ఉన్నారని చెప్తున్నారు. సో వాళ్ళని కాపాడడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటనేది మనం చెప్పుకుందాం. యాక్చువల్గా దీన్ని చెప్పుకునే ముందు కొద్దిగా బ్రీఫ్గా మనం హాంకాంగ్ గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. హాంకాంగ్ అనేది నూట యాభై ఆరు ఏళ్ళు నూట యాభై ఆరు ఏళ్ళు బ్రిటిష్ వలస పాలనలో ఉన్నింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని చైనాకు బ్రిటిష్ ప్రభుత్వం అప్పగించింది. అప్పటి నుంచి కూడా ఇది దీన్ని ఏమంటారంటే సపరేట్ కంట్రీ కాదు ఇది. హాంకాంగ్ అనేది ఏంటంటే స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజియన్ అంటారు. ఈ స్పెషల్ అడ్మినిస్ట్రేటివ్ రీజియన్కి కొన్ని అటానమస్ పవర్స్ కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా లీగలు, ఎకనామిక్ విషయాల్లో అది స్వతంత్రత కలిగి ఉంటుంది. అయితే కొన్నిట్లో మాత్రం అంటే డిఫెన్సు, ఫారిన్ అఫైర్స్ ఇలాంటి విషయాల్లో మాత్రం చైనా కంట్రోల్లో ఉంటుంది. ఇది దీని పరిస్థితి. ఇందులో ఈ హాంకాంగ్లో దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది పాపులేషన్ ఉన్నారు. ఇక్కడ ఏమైందంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో క్రిస్మస్ రోజు అతిపెద్ద ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో దాదాపు యాభై వేల మంది ప్రజలు నిరాశ్రులు అయిపోయారు. సో అప్పుడున్న కలోనియల్ బ్రిటిష్ ప్రభుత్వం వీళ్ళకందరికీ ఇల్లు కట్టించాలనే ఒక ఉద్దేశంతో ఒక పబ్లిక్ హౌసింగ్ స్కీమ్ని ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి అది డెవలప్ అవుతూ అవుతూ డెబ్బైల తర్వాత పబ్లిక్ హౌసింగ్ స్కీమ్ అనేది పెద్ద ఎత్తున, అంటే హాఫ్ ఆఫ్ the population డెబ్బై ఐదు లక్షలు దాదాపు ముప్పై ఏడు నుంచి నలభై లక్షల మంది ప్రజలకు గవర్నమెంటే తక్కువ డబ్బులకి ఇండ్లు ఇవ్వడం అనేది, ఇక్కడ ఎట్లా మనం డబుల్ బెడ్రూమ్లు, సింగిల్ బెడ్రూమ్లు అంటున్నాం, అలాగే గవర్నమెంటే కట్టివ్వడం అనేది మొదలైంది. సో అది ఇప్పుడు దాదాపు సగం పాపులేషన్కి అలా గవర్నమెంట్ ఇళ్ళల్లోనూ ఉంటారు. ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా అలాంటిది. ఈ బిల్డింగ్ పేరు వాంగ్పక్ కోర్ట్ అంటారు. ఇది తాయిపై నేబర్హుడ్ అనే ప్లేస్లో ఉంది. ఈ బిల్డింగ్ మొత్తం ముప్పై ఒక్క అంతస్తులు ఉంటుంది. దీంట్లో దాదాపు రెండు వేల కుటుంబాలు నివసిస్తున్నాయి. పద్నాలుగు వేల ఆరు వందల మంది పాపులేషను ఈ బిల్డింగ్లో నివసిస్తున్నారు. ఈ బిల్డింగ్ పరిస్థితి ఏంటంటే ఇది నైన్టీన్ ఎయిటీలో కట్టింది. సో చాలా ఓల్డ్ అయిపోవడం వల్ల ఎప్పుడు కూడా ఏదో ఒక రిపేర్లు జరుగుతూనే ఉంటాయి. ఈ మధ్య ఏమైందంటే ఎలివేషన్ బయటంతా కూడా బాగా పాడుపడిపోవడంతో స్కెఫోల్డింగ్లు వేసి రెనోవేషన్ చేస్తున్నారు. ఈ స్కెఫోల్డింగ్స్ ఏమైందంటే బ్యాంబూ స్కెఫోల్డింగ్, మామూలుగా అయితే ఐరన్ వేయాలి, స్టాండర్డ్ సేఫ్టీ మెజర్స్ ప్రకారం స్టాండర్డ్ ఐరన్ స్కెఫోల్డింగ్ వేయాలి. కానీ వీళ్ళు మరి ఖర్చులకు అనుకున్నారో ఎట్లా చేశారో కానీ బ్యాంబూది వేశారు. దాని తర్వాత అక్కడ ఫోము షీట్లు అవన్నీ పెట్టారు, నెట్లు పెట్టారు. దీంతో ఏమైందంటే ఇక్కడ ఏదో రూపంలో మంట మంట ఎలా వ్యాపి స్టార్ట్ అయింది అనేది ఎవరు ఇప్పటివరకు చెప్పలేకపోతున్నారు. షార్ట్ సర్క్యూట్ కానీ లేకపోతే ఇంకేదైనా కారణం కానీ అయిండొచ్చు. అయితే ఇది వ్యాపించడానికి మాత్రం స్కెఫోల్డింగ్, ఈ బ్యాంబూ స్కెఫోల్డింగ్ కారణం అని చెప్తున్నారు. ఈ బ్యాంబూ స్కెఫోల్డింగ్ వల్ల ఇది క్విక్గా వ్యాపించింది. ఎప్పుడైతే వ్యాపించిందో ఆ పవరు ఇవన్నీ పనిచేయడం మానేసి ఎలివేటర్స్ పోయినాయి, తగిన మెట్ల సౌకర్యం కూడా లేదని చెప్తున్నారు. సేఫ్టీ మెజర్స్ కూడా ఇది ఎప్పుడో నైన్టీన్ ఎయిటీలో కాబట్టి సరైన సేఫ్టీ మెజర్స్ అప్డేషన్ అనేది జరగలేదు. సో ఓల్డ్ దీంట్లోనే అవన్నీ పాతబడిపోయినాయి. సో దానివల్ల ఈ ప్రజలు చిక్కుకుపోయారు. వీళ్ళని కాపాడడానికి దాదాపు ఏడు వందల అరవై ఏడు మంది ఫైర్ స్టాఫ్ని పెట్టారు అక్కడ. వీళ్ళు వెళ్ళి పాపం వాళ్ళు దాదాపు ఇప్పుడు ఇరవై గంటల నుంచి శ్రమిస్తున్నారు, కానీ అందరినీ కాపాడలేకపోతున్నారు. ఎందుకంటే సంఖ్య ఎక్కువ ఉన్నారు, మంటల తీవ్రత ఎక్కువ ఉంది. వీళ్ళకి కూడా చాలామంది గాయాలైనాయి. ముప్పై ఏడేళ్ల ఒక ఫైర్ ఫైటరు చనిపోయాడు కూడా దాంట్లో. అందుకని వీళ్ళు స్పీడ్గా లోపలికి వెళ్ళి సేవ్ చేయాల్సిన పరిస్థితి అక్కడ లేదనమాట. అది ప్రాబ్లం ఉంది. కానీ లోపల నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి, అరుపులు వినపడుతూనే ఉన్నాయి, ఇంకా కూడా చాలామంది చిక్కుకొని ఉండారనమాట. ఇదే దీనికి ప్రధాన కారణాలు ఏం చెప్తున్నారంటే, మామూలుగా హాంకాంగ్లో రియల్ ఎస్టేట్ అనేది రియల్ ఎస్టేట్ అనేది ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ సిటీల్లో అదొకటి. అందుకని అక్కడ ప్రజలు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న గదుల్లో ఉండడం, అంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్ల స్క్వేర్ మీటర్ల దీంట్లో చిన్న చిన్న అగ్గిపెట్టెల లాంటి గదులు, వాటిని కాఫిన్ రూమ్స్ అని కూడా పిలుస్తున్నారు. అంటే శవపేటిక లాంటి గదులు, వాటిలో ఉండిపోతున్నారు. అందుకని ఈ మధ్య ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక రూల్ కూడా తీసుకొచ్చింది. అదేంటంటే ఎనిమిది స్క్వేర్ ఫీట్ కంటే తక్కువ ఉన్న గదుల్లో ఉండకూడదు అనేది ఒక రూల్ కూడా తీసుకొచ్చింది. రూల్స్ అయితే బాగానే ఉన్నాయి, పేపర్ మీద సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి, డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, హాంకాంగ్ హౌసింగ్ అథారిటీ ఉంది, బిల్డింగ్ డిపార్ట్మెంట్ ఉంది, సర్ప్రైజ్ సేఫ్టీ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ అని అధికారులు సర్ప్రైజ్గా వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంప్లిమెంటేషన్ బాగాలేదనేది చెప్తున్నారు. పేరుకి అన్నీ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అవి ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అందుకని ఇక్కడ ప్రమాదం జరగడానికి కారణం వచ్చి ఈ బ్యాంబూ స్కెఫోల్డింగ్ అయితే, దాని నుంచి ఇంత ప్ర ఇంత నష్టం జరగడానికి ఏంటంటే ఫైర్ డెక్స్ లేకపోవడం, ఫైర్ సేఫ్టీ మెజర్స్ లేకపోవడం, ఆల్టర్నేటివ్ ఫైర్ సిస్టమ్స్ని ఎట్లా చేయాల ఎక్స్టింగ్విష్ చేసే ఇవి లేకపోవడం, దానివల్ల ఏమైందంటే ప్రజలు ఇరుక్కోవాల్సిన పరిస్థితి, దాంట్లో చిక్కుకొని చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది అంటున్నారు. ఇప్పటివరకైతే ముగ్గురు ఎగ్జిక్యూటివ్స్ని అరెస్ట్ చేశారు. ఇంకా కూడా అరెస్టులు జరిగే అవకాశం ఉంది. అయితే ఫస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్స్ మీద ఫోకస్ చేయడం, గాయపడిన వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం, దీని మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నట్టుగా మనకి ఓవరాల్గా కనిపిస్తుంది. అంటే దీ ఇది ఒక రకమైన గుణపాఠం అని చెప్పుకోవచ్చు మనకు కూడా. ఎందుకంటే మనకు కూడా నిన్న కూడా నిన్న మొన్న కూడా ఓల్డ్ సిటీలో అతిపెద్ద ప్రమాదం ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అంతకుముందు సికింద్రాబాద్లో రెండు మూడు జరిగాయి. సో ఇదేంటంటే ముఖ్యంగా ఓల్డ్ బిల్డింగ్స్లో ఈ పాతబడిపోయి ఉంటాయి, ఆ ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏవి ఉండవు. మనం చాలాసార్లు కొత్తగా కూడా మల్టీప్లెక్స్లకు వెళ్తే కూడా మనకు అదే అనిపిస్తుంది, చాలాసార్లు అనిపిస్తుంది ఇక్కడ కళ్ళేదన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎలా ఎస్కేప్ అవ్వాలో కూడా ఎవడికి ఏమి అర్థం కాని పరిస్థితి ఉందని. అంటే ఇరుకిరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా సినిమా అయిపోయినాక మనల్ని బాలుంది అన్నట్టు తంతారు, వెనక నుంచి ఎక్కడికి పంపిస్తారు. అవేమో ఇరుకిరుగ్గా ఉంటాయి. అక్కడ ఏమైనా యాక్సిడెంట్ అయితే ఒక్కసారిగా అందరూ పరిగెత్తే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంటుంది. అలాగా ఏం చేస్తున్నారంటే కక్కుర్తిపడి స్పేస్ ఎప్పుడు